ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివ సమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హరభక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం. ప్రియమైన ఆత్మబంధువులారా, ప్రస్తుత సమాజంలో చాలామంది స్త్రీ పురుషులు కుజదోషంతో బాధపడుతూ ఉంటారు. వారికి తగినటువంటి సంబంధాలు రాక లేదా సరైనటువంటి సమయంలో వివాహం జరగక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి వారి కోసం శీఘ్రంగా వివాహం జరగడం కోసం పఠించవలసినటువంటి కుజగ్రహ కవచం గురించి సమయాన్ని బట్టి వీడియో తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. మంగళవారం నాడు కానీ, శుక్లపక్ష షష్ఠి తిథి నాడు కానీ, లేదా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కానీ, వీటిలో ఏదో రోజు నాడు స్వామి సుబ్రహ్మణ్య, నాకు ఉండేటువంటి కుజదోషం తొలగిపోవాలి, నాకు శీఘ్రంగా వివాహం జరిగి నా వంశం వృద్ధి చెందాలని చెప్పి సంకల్పించుకొని ఈ కవచాన్ని పారాయణం చేయాలి. నలభై ఒక్క రోజులు పారాయణ పూర్తయిన తర్వాత వచ్చేటువంటి మంగళవారం నాడు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల ఒక సద్బ్రాహ్మణునికి కందులు దానం ఇవ్వాలి. ఆ సమయంలోనే ఎందుకు ఇవ్వాలి అంటే ఒక్కొక్క గ్రహం ఒక గంట పరిపాలిస్తుంది ప్రతిరోజు సూర్యోదయం తర్వాత. మంగళవారం నాడు ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు కుజగ్రహం పరిపాలిస్తూ ఉంటుందన్నమాట. ఆ విధంగా దానం ఇచ్చుకోవడం వలన శీఘ్రంగా సత్ఫలితాలు పొందొచ్చు. అయితే స్త్రీలు ఈ కవచాన్ని పారాయణ చేసే ముందర ఒక సందేహం కలగచ్చు. ప్రతి నెల వాళ్ళకి ఇబ్బంది వస్తూ ఉంటుంది కదా, మరి మండలకాలం పాటు నిర్విఘ్నంగా ఎలా సాగాలి అని. ఏమీ లేదు, ఈ కవచాన్ని ఏదైనా మంగళవారం రోజు సంకల్పించుకుని ప్రారంభించుకోండి. మీకు ఇబ్బంది వచ్చినప్పుడు నాలుగో రోజు స్నానం ఉంటుంది కదా, ఆ నాలుగో రోజు కూడా విడిచిపెట్టేసి ఐదో రోజు నుంచి మళ్ళీ మొదలు పెట్టుకుని పారాయణ పూర్తి చేసుకోండి. నెలలో వచ్చేటువంటి ఇబ్బందులకి ముందు ఎన్ని రోజులు పారాయణ జరిగిందో దానిని, ఆ తర్వాత పారాయణ చేసినటువంటి దాన్ని మొత్తం కూడుకుంటే నలభై ఒకటి వస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా పారాయణ చేసుకునేటువంటి అవకాశం స్త్రీలకు ఉంది. ఇక అసలు విషయానికి వస్తే మహిమాన్వితమైనటువంటి శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తి కోసం స్త్రీ పురుషులు అందరూ కూడా పఠించవలసినటువంటి కుజగ్రహ కవచం ఏమిటంటే, ఓం అస్య శ్రీ అంగారక కవచ స్తోత్ర మహామంత్రస్య విరూపాక్ష ఋషి గాయత్రీ ఛందః అంగారక దేవత అం బీజం గం శక్తి రం కీలకం మమ అంగారక గ్రహ ప్రసాద సిద్ధ్యర్థే కళ్యాణ ప్రాప్తి నిమిత్తం జపే వినియోగ.
అంటూ సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆం అంగుష్టాభ్యాం నమః, ఈం తర్జనీభ్యాం నమః, ఊం మధ్యమాభ్యాం నమః, ఐం అనామికాభ్యాం నమః, ఔం కనిష్టకాభ్యాం నమః, అహః కర్దల కర్పుష్టాభ్యాం నమః. ఏవం హృదయాన్యాసః భూర్భువస్సురోమితి దిగ్బంధి అంటూ అంగన్యాస కర్న్యాసాలు నిర్వహించి ఆ తర్వాత స్వామివారిని ధ్యానించి తదుపరి కవచాన్ని పారాయణ చెయ్యాలి. అయితే ఆ ధ్యాన శ్లోకం ఏమిటి అంటే, నమామ్య అంగారకం దేవం రక్తాంగం వరభూషణం జానుస్తం వామహస్తాభ్యాం చాపేషు వరపాణినం చతుర్భుజం మేషవాహం వరదం వసుధాప్రియం శక్తిశూలం గదాఖడ్గం జ్వాలపుంజర్ధ్వకేశకం మేరుం ప్రదక్షిణం కృత్వా సర్వదేవాత్మసిద్ధదం అంటూ ధ్యానించుకుని ఆ తర్వాత కవచాన్ని ప్రారంభించుకోవాలి. అంగారకో శిరోరక్షేత్ ముఖం వైధరణీ సుతః కర్ణౌ రక్తాంబరః పాతు నేత్రే మే రక్తలోచనః నాసికాం మే శక్తిధరః కంఠం మే పాతు భౌమకః భుజౌ తు రక్తమాలీ చ హస్తౌ శూలధరస్థరా చతుర్భుజో మే హృదయం కుక్షిం రోగాపరహారకః కటిం మే భూమిజః పాతు గురు పాతు గదాధరః జానుజంఘే కుజః పాతు పాదౌ భౌమస్సదా మమ సర్వాణి యాని చాంగాణి రక్షేన్మే మేషవాహనః య ఇదం కవచం దివ్యం సర్వశత్రువినాశనం భూతప్రేత పిశాచానాం నాశినాం సర్వసిద్ధిదం సర్వరోగహరం చైవ సర్వసంపత్ప్రదం శుభం ముక్తిముక్తిప్రదం రుణాం సర్వసౌభాగ్యవర్ధనం రుణబంధ విముక్తిర్వ్యై సత్యమేన సంశయః. స్తోత్రపాతస్తు కర్తవ్యో దేవస్యాగ్రే సమాహితః రక్తగంధాక్షతైః పుష్పై ధూపదీపగుళోదనైః మంగళం పూజయిత్వా తు మంగళేహాని సర్వదా బ్రాహ్మణా భోజయేత్ప చాశ్చతురో ద్వాదశాధవా. అనేన విధినా యస్తు కృత్వా వ్రతమనుత్తమం వ్రతం తదవ కుర్వీత సప్తవారేషు వాయది తేషాం శస్త్రాణ్యుత్పలాని వైహ్నిస్న్యాచంద్రశీతలః న చైవం వ్యధయంత్యస్మా మృగపక్షి గజాదయః మహాంధతమసే ప్రాప్తే మార్తాండస్యోదయా దివః విలయం యాంతి పాపాని శతజాన్మార్జితాని వై. ఇది శ్రీ అంగారక కవచ స్తోత్రం అష్టమూర్తిపతి పూజా విధానేన లోక కళ్యాణార్థం సమర్పయామి.